తమకు న్యాయం చేయకపోగా తమపై అనవసరపు ఆరోపణలు చేస్తున్నారని విశాఖ నైట్ ఫుడ్ కోర్ట్ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాము ఏ ఒక్కరికి డబ్బులు చెల్లించలేదని, నిజాయితీగా బ్రతుకుతున్నప్పటికీ చిరు వ్యాపారస్తులపై కన్నెర్ర చేయటం అన్యాయమంటూ విశాఖలో వారు చేపట్టిన నిరసనకు సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
విశాఖ ఓల్డ్ జైల్ రోడ్లో ఉన్నటువంటి నైట్ ఫుడ్ కోర్టుకి అయితే కనుక పలు ఆరోపణలు నడుమ అయితే కనుక ఈరోజు అన్ని కూడా తొలగించడం జరిగింది. అయితే దానికి సంబంధించి వస్తున్నటువంటి ఆరోపణలను కూడా పూర్తిగా అవాస్తవం, మేము ఏ రాజకీయ నాయకుడు కూడా ఎటువంటి మామూలు కానీ ఎటువంటి రుసుము కూడా ఇవ్వలేదని చెప్పి కొంతమంది అయితే కనుక ఈరోజు జీవీఎంసీ గాంధీ భవన్ వేదికగా అయితే కనుక నిరసన బాట పడడం జరిగింది. దీనికి సంబంధించి కూడా కనుక్కుందాం. సరే, ఏంటి ఏనాటి నుంచి ఉన్నటువంటి నైట్ ఫుడ్ కోర్టు తొలగింపు, అదేవిధంగా కొన్ని వస్తున్నటువంటి ఆరోపణలు అంటే నెలకి ఇంత అనే ఒక అమౌంట్ ఫిక్స్ చేసుకుని ఇది రాజకీయ నాయకులకి అదేవిధంగా స్థానికంగా ఉన్నట్టు కొంతమందికి ఇస్తూనే మీరు ఎలా బ్రతుకుతున్నారని చెప్పి ఒక ఆరోపణలు వినిపిస్తుంది. దీని గురించి మీరు ఏమంటారు?
అందరికీ నమస్కారం అండి. నా పేరు నర్సింగ్ అండి, ఫుడ్ కోర్ట్ ప్రెసిడెంట్ని. ఇక్కడ కేవలం అన్ని ఆరోపణలు మాత్రమే సార్. మేము ఏ ఒక్కరికి కూడా ఒక రాజకీయ నాయకుడికి కానీ ఒక అధికారులకు కానీ ఎటువంటి ఒక్క రూపాయి కూడా మేము చెల్లించట్లేదు. ఇవన్నీ మీడియాలో వస్తున్న అలాగే కొంతమంది అధికారులు చేసిన తప్పుడు ప్రచారం మాత్రమే ఇది. మేము ఎవ్వరికీ రూపాయి ఇవ్వట్లేదు సార్. ఎందుకంటే మేము ఇదే ఫుడ్ కోర్టులోని గత ఆరు సంవత్సరాలుగా వ్యాపారం చేస్తూ జీవనోపాధి కొనసాగిస్తున్నాం. దీని మీద ప్రత్యక్షంగా పరోక్షంగా వెయ్యి మంది జీవనోపాధి కొనసాగిస్తున్నారండి. దయచేసి ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసి మా పొట్ల కొట్టొద్దని మీడియా వారికి, అధికారులకి ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసి ప్రతి ఒక్కరికి మేము చేతులు దండం పెట్టి మేము కోరుకుంటున్నాం సార్. ఇది మాత్రం పూర్తి అవాస్తవం.
రైట్, కేవలం ముప్పై నుంచి నలభై షాపులు అలాట్ చేసిన దానికి ఈ రోజు సుమారు వంద షాపులు పైగా వెలిసాయంటే దానికి రాజకీయ నాయకుల ప్రమేయం లేకుండా జరిగిందంటారా?
ముప్పై ఆరు షాపులు ఇచ్చారు అన్నది అది ఫస్ట్ స్టార్టింగ్ ఓపెన్ చేశారండి. ముప్పై ఆరు షాపులు ఇచ్చినప్పుడే తొంభై ఆరు బాక్సులు ఎందుకు గీశారు సార్? అంటే ఈ ఫుడ్ కోర్ట్ ఇంకా డెవలప్ చేయాలన్న ఆలోచనతోనే కదా అధికారులు తొంభై ఆరు బాక్సులు గీశారు. అలాగే కరోనా తర్వాత ఫుడ్ కోర్ట్ చేసిన ముప్పై ఆరు మందితో అప్పుడు హడావుడిగా ఓపెన్ చేశారు. చేసిన తర్వాత కరోనా అయిన తర్వాత చాలామంది జీవనోపాధికి ఇబ్బంది కలుగుతుందని కొంతమంది వచ్చి అక్కడ వ్యాపారాలు చేసుకున్నారు. చేసుకుంటే అప్పుడు జీవీఎంసీ కమిషనర్ సు సుజనా మేడం గారు ఏం చేశారంటే, ఇన్ని షాపులు ఇక్కడ ఎలా పెరిగిపోయి ఏంటి అనేది చట్టబద్ధమైన కమిటీ టీవీసీతో, టౌన్ వెండింగ్ కమిటీతో ఒక నివేదిక రెడీ చేయండి, ఎంక్వైరీ చేయండి అని చెప్పి వాళ్ళకి ఆర్డర్ ఇస్తే వాళ్ళు వచ్చి ప్రతి బండి దగ్గర వ్యాపారం చేస్తున్న వాళ్ళ ఫోటోలు తీసి అన్నీ నూట పదిహేను షాపులు నివేదిక అందించారు మేడంకి. అందించిన తర్వాత ఒక ఐదారు రోజుల తర్వాత కరోనా వల్ల ఫుడ్ కోర్టు మూసేయడం జరిగిందండి. అప్పుడు మళ్ళీ రీఓపెన్ చేయడానికి గత ప్రభుత్వంలో విజయసాయి రెడ్డి గారు, సుధాకర్ గారు, మన వంశీకృష్ణ ఎమ్మెల్యే గారు, వీళ్ళందరూ బొత్స గారి దగ్గరికి అందరి దగ్గర తిరిగితే మళ్ళీ రీఓపెన్ చేసి జాగ్రత్తగా వ్యాపారాలు చేసుకోండి. నూట ఇరవై షాపులు వాళ్ళు చేశారు సార్. అరవై షాపులు ఎక్కడ, అరవై షాపులు బీచ్లోనే ఇవ్వాలని చెప్పి అనుకున్నారు. అరవై షాపులకు కూడా మేము ఇక్కడ బీ ఫుడ్ కోర్టులు ఓపెన్ చేయడం జరిగిందండి. జరిగితే మిగతా అరవై షాపుల వాళ్ళు మా దగ్గరికి వచ్చి అస్తమానం అడిగితే మేము కమిషనర్ గారి దగ్గరికి అందరికి వెళ్తే అక్కడ స్థానిక సమస్యల వల్ల ఇవ్వడానికి జరగదు, మీరు కూడా అక్కడే వ్యాపారం చేసుకోండి అని చెప్పి మాకు చెప్పారండి. అలాగే నూట ఇరవై షాపులు పెట్టుకున్నామండి.
ఓకే, మీరు చెప్పండి అన్న ఒకసారి డైరెక్ట్గా విశాఖ నగర మేయర్ పీల శ్రీనివాసరావు గారే ఇటువంటి దందాలను అరికట్టడానికి మాత్రమే ఇటువంటి చర్యలు చేపట్టాము, పరిపూర్ణంగా అయితే ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన ప్రతి ఒక్కరు కూడా దుకాణం పెట్టుకోవడానికి మేము అనుమతులు ఇస్తాము, మధ్యవర్తులు దందారాయిళ్ళ ఆగడాలు అరికట్టడానికి మాత్రమే ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్తున్నారు. మీరు చూస్తే లేదంటున్నారు.
అది పూర్తి అది పూర్తి అవాస్తవం అండి. అది అసలు అక్కడ వ్యాపారం చేయడం అర్హులేండి అనర్హులేండి సార్? అవునా కదా? అక్కడ అర్హులేని అనర్హులేండి. ఎవరైనా జీవనోపాధి కాదు, ఎవరైనా బతకొచ్చు. మీరు అన్నారు ఇంతకుముందు ముప్పై ఆరు మందికి అర్హులు, ముప్పై ఆరు మంది ఎలా అర్హులేరు? వాళ్ళు బతకడానికి వచ్చారు, తర్వాత వచ్చాడు బతకడానికి వచ్చాడు. అంతే నాకు ఎవరు ఏ దందా చేయట్లేదండి. అది కేవలం అవాస్తవం మాత్రమే. ఎవరైనా నిరూపించండి. ఎన్నోసార్లు మేమే వెళ్ళాం గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి, ఏమండి బండి ఇంత అద్దెకి ఇవ్వండి, అద్దెకి వేస్తే మీలో ఉన్న ఈ ఇది కూడా పోద్ది, ఎవడో ఒకరు తప్పు చేస్తే ఒక యాభై మంది మీరు చెప్తున్నారు. అది అది చాలా అవాస్తవం అండి. మీరు అద్దె వేస్తే గవర్నమెంట్కి అద్దె వస్తుంది. మేము వెళ్ళి అడిగాం, కమిషనర్ గారిని అందరినీ అడిగాం, ఏమంటే ఒక అద్దె ఇవ్వండి మాకు, ఇంత అద్దె నిర్ణయించండి, అద్దె నిర్ణయిస్తే మీకు గవర్నమెంట్కి ఆదాయం వస్తుంది, మాకు ఒక సెక్యూరిటీ వస్తుంది అని ఎంతోమంది అడిగాం. రాజాబాబు గారిని చాలామంది అడిగాం అప్పుడు కమిషనర్ని. అయితే దాని గురించి ఏం మాట్లేదు. ఇప్పుడు వచ్చి ఒక్క మాటే పట్టుకున్నారు అందరూ. అది ఏదో ఒక్క నిరూపించండి ఎవరన్నా. ఇవన్నీ కూడా అభియోగం సార్, ఇవన్నీ ఇవన్నీ అవాస్తవాలు. దయచేసి అవి పట్టుకొని ఇంతమంది పట్టుకొట్టద్దని దయచేసి మీ తరపున మేము వేడుకుంటున్నాము. అవన్నీ అవాస్తవాలు సార్.
జీవీఎంసీకి రోజుకి వంద రూపాయలు ఒక్క షాప్ దగ్గర నుంచి కడుతుంది, నిజమా కాదా?
లేదండి, గతంలో ఒకసారి వంద రూపాయలు చెప్పి కట్టి దానికి ఫైన్ అని రాశారు. ఫైన్ అని రాసి మేము అడిగాం. అప్పుడు అప్పుడు కమిషనర్ కట్ట గుర్తులేదు కానీ మేము వెళ్ళి అడిగాం, సార్ అలా ఫైన్ అని రాస్తున్నారు, ఇది మాకు ఎప్పటికైనా ప్రమాదం అంటే ఫైన్ ఎందుకు రాస్తారు, అది ఆపేయండి అని చెప్పి ఆయన చెప్పారు. ఆపేసి మేము ఎవరికి కట్టట్లేదు.
అంటే ప్రజెంట్ అయితే అక్కడ యూనియన్లు రెండు యూనియన్లు పెట్టుకుని రెండు యూనియన్లు ఉన్నాయి లేదా, అది వాస్తవమా కాదా?
అయితే నెల అవును, యూనియన్స్ అంటే ఏమండి, ఇక్కడ యూనియన్లు అయితే ఉన్నాయండి, రెండు యూనియన్లు. యూనియన్లు ప్రతి ఒక్కరు కూడా అందరూ వ్యాపారస్తులు. ఇక్కడ ఏ ఒక్కరు కూడా ఒక ఒకరు చెప్తున్నారు, ఒకరు నాలుగేసి బళ్ళు ఉన్నారు, ఒక ఐదేసి బళ్ళు ఉన్నాయి, ఒకరు అద్దెలకి ఇచ్చారు. నిరూపించండి. అవన్నీ అవసరాలు. అందరూ వ్యాపారాలు చేస్తున్నారు. ఇప్పుడు మా యూనియన్ ఉంది యాభై ఏడు బళ్ళు, యాభై ఏడు మంది ప్రతి ఒక్కరు వ్యాపారం చేసేవాళ్ళే. అలాగే అటే బళ్ళు వాళ్ళు అందరూ వ్యాపారం చేసేవాళ్ళే, ఎవరిని తప్పు పట్ల. యూనియన్ అంటే ఇది వ్యక్తిగతంగా చిన్న చిన్న ఇది వచ్చి మన యూనియన్ అవడం తప్పేసి అందరూ కూడా జెన్యున్గా వ్యాపారస్తులండి. ఆ టైప్ యూనియన్లో ఏమైనా దందాకోర్లు కాదు, ఈ టైప్ యూనియన్లో ఏమైనా ఇది కాదు, అందరూ కూడా వ్యాపారస్తులే సార్.
జీవీఎంసీ నుంచి మళ్ళీ మీకు ఎటువంటి హామీ వచ్చిందా? ఎప్పుడు పెడతామంటే
అదే సార్ మెయిన్, అదే సార్. మా ఆ రోజు మాకు ఎటువంటి ఇంటిమేషన్ లేదు సార్. ఇది ఒకటి మీరు గమనించాలి, ఎటువంటి ఇంటిమేషన్ లేదు. కొన్ని మొన్న చూశాను దాంట్లో ఐదు రోజుల ముందు ఇంటిమేషన్ ఇచ్చాను, ఎటువంటి ఇంటిమేషన్ లేదు. ఆ రోజు వచ్చి అర్ధాంతకు తీసేయమన్నారు. సార్ మా పరిస్థితి ఏంటి సార్ అంటే, మేము అందరం గట్టిగా కూర్చొని మేము అందరం రోడ్డు మీద పడుకుంటే అప్పుడు వచ్చి మాకు లెటర్ ఇచ్చారు, మీకు అమ్మటే మీకు పది రోజులు మీకు చేస్తాము అనేసి ఆయన హామీ పత్రం లెటర్ లెటర్ రాసి ఇచ్చారు. పది రోజులు దాటిపోయింది, ఇంత మటుకు మాకు ఎటువంటి ఇది లేదు. అది మాకు ఎటువంటి ఇది లేదు. ఇంత మటుకు పది రోజులు అయిపోయింది, అందరం ఖాళీగా ఉన్నారు. అందరూ ఏ పూటకు ఆ పూట వ్యాపారం చేసిన వాళ్ళే. అది.
ఇది చూసాం కదా, పుస్తకాలు చూస్తే కనుక ఏదైతే ఇప్పుడు ఫుడ్ కోర్టుకు సంబంధించి వస్తున్నటువంటి ఆరోపణలను కూడా పూర్తి అవాస్తవాలని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు అయితే చెప్తున్నారు. అదే చిరు వ్యాపారస్తులు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ పొట్టకూటి కోసం బతుకుతున్నటువంటి తమపై ఇటువంటి కక్ష సాధింపు చర్యలు తగవు. అదేవిధంగా మేము ఏ రాజకీయ నాయకుడు కూడా ఒక రూపాయి కూడా మేము ఎవరు కూడా లంచం రూపాన ఎవరు కూడా ఇవ్వలేదని చెప్తున్నారు. అది కూడా గతంలో జీవీఎంసీ చేసినటువంటి కొన్ని ఆరోపణలు, అదేవిధంగా జీవీఎంసీ కూడా కట్టాల్సిన పనులు కూడా మేము ఎవరు కూడా కట్టలేదు. అప్పుడు కట్టిన ఒక ఆరు ఏడు నెలలు మాత్రమే కట్టాం. అది కూడా కేవలం రోజుకు వంద రూపాయలు ఫైన్ రూపంలో ఇచ్చాం తప్ప ఆ రోజు నుంచి కూడా ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదని చెప్పి వీరైతే కనుక చెప్తున్నారు. అయితే జీవీఎంసీ మాత్రం పూర్తి స్థాయిలో చెప్తుంది, మళ్ళీ ఒక పరిపూర్ణమైనటువంటి ఆలోచన చేసి మళ్ళీ దుకాణాల ఏర్పాటుకి పరిపూర్ణ అనుమతులు ఇవ్వాలని చెప్పి కూడా కోరుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఇది ప్రస్తుతం ఫుడ్ కోర్టుకు సంబంధించి చిరు వ్యాపారస్తుల చేస్తున్నటువంటి డిమాండ్, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం. కెమెరామెన్ సూరిబాబుతో ప్రసాద్, Gtv News, Visakhapatnam నుంచి.